ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని ఆ సాయినాథుని ప్రార్థిస్తున్నాను. అయితే నా వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.
బీరకాయ తొక్కలు ఉన్నాయి కదా ఉదయంవి, దాంతో దోశ వేద్దాము. బీరకాయ తొక్కలకి ఇదిగోండి, బీరకాయ తొక్కలు చిన్న ముక్కలు చేసుకొని ఒక అరకప్పు బియ్యం నానబెట్టుకున్నాను. ఒక ఇంచి అల్లం ముక్క, 2 పచ్చిమిరపకాయలు. ఇదిగోండి బీరకాయ తొక్కలు, బియ్యము, అల్లం, పచ్చిమిర్చి రుబ్బుకున్నాము. ఇది ఇప్పుడు మనం దోశ వేసుకుందాము. దీనిలో కొంచెం పెరుగైతే వేసుకుందాము టేస్ట్కి, పుల్లగా ఉండడానికి. ఇదిగోండి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాము. సాల్ట్ అయితే అయిపోయిందండి. కల్లుప్పే కొంచెం చేసి వేస్తున్నాను. ఇవ్వండి దోశ రుబ్బు కంటెంట్ తెలిసి ఇలాగ ఉండాలి. బాగుంటుందండి ఇది. అన్నం అయితే వేడెక్కిపోయిందండి, దోశ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇవ్వండి దోశ తిరగేసుకుందాం. చూడండి ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, పెసరట్లాగే కలర్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవ్వండి దోశ అయితే కాలిపోయింది. ఇవ్వండి కాలిపోయింది. కొంచెం కొంచెం కాలాక తీసేద్దాము.
అండి అట్లయితే వేస్తాను, తిని టేస్ట్ చెప్తాను.
ఇవ్వండి, మా పెద్దోడైతే తింటున్నాడు, టేస్ట్ ఎలాగున్నాయో చెప్తాడు.
ఈరోజైతే మార్నింగు బ్లాగ్ తీయలేకపోయానండి, స్కూల్ పెట్టేశారు కదా, వాళ్ళకి రెడీ చేస్తారు సరిపోయింది. ఉదయం అయితే వాళ్ళకి ఇడ్లీ పెట్టేసి ఒకరికి దోశ వేస్తానండి. మా చిన్నాడికి దోశ వేసాను, మా పెద్దోడికి ఇడ్లీ అయితే పెట్టాను, మా ఆయనకి ఇడ్లీ అయితే పెట్టాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారండి. మా ఆయన షాప్కి వెళ్ళిపోయాడు, వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇదిగోండి, వాడికి అయితే లంచ్ బాక్స్ ఎగ్ రైస్ చేశాను. కమలపండు అయితే బ్రేక్ పెడుతున్నానండి. బాక్స్ కట్టేస్తాను ఇప్పుడు. మేమైతే కాకరకాయ కర్రీ వండుకున్నామండి. మీకు కాకరకాయ కర్రీ తెలుసు కదని నేను రెసిపీ పెట్టలేదు, మీకు కావాలంటే పెడతాను. డ్వాక్రా మీటింగ్ ఉందండి, బయటకు వెళ్దామంటే డ్వాక్రా మీటింగ్ ఉంది. డ్వాక్రా మీటింగ్కి వెళ్ళాలి ఈవినింగు. డ్వాక్రా మీటింగ్కి వెళ్ళొచ్చాక మీకు ఏమైనా రెసిపీ చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే లంచ్ బ్యాగ్ కట్టేసానండి. మా వారు వస్తారు, ఇచ్చేస్తాను. 12:45కి మధ్యాహ్నం లంచ్ బ్రేక్ అండి వాళ్ళకి. ఒకవైపు అయితే మినపప్పు నానబెట్టుకున్నానండి, ఇడ్లీ రుబ్బు అయిపోయింది, దోశ రుబ్బు కూడా అయిపోయింది. మా పెద్దోడు నేను సేమియా ఉప్మా చేసుకున్నామండి.
ఒక గ్లాస్ మినపప్పు నానబెట్టుకున్నానండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు బియ్యం వేసి దోశ రుబ్బు అయితే నానబెట్టుకున్నానండి.
దాంట్లో కొంచెం మెంతులు అయితే వేస్తున్నానండి.
ఇదిగోండి, ఏటీఎంకి అయితే వచ్చాము డబ్బులు డ్రా చేయడానికి. డ్వాక్రాకి డబ్బులు కట్టాలండి, అందుకే వచ్చాము డబ్బులు డ్రా చేయడానికి. ఇదిగోండి, డ్వాక్రాకి అయితే వచ్చాము. మాకంటే ముందు ఎవరిదో మీటింగ్ అవుతుంది. డ్వాక్రా గ్రూప్ నుంచి అయితే వస్తానండి మీటింగ్కి వెళ్ళి. ఇక పప్పు రుబ్బుకుంటున్నాను ఇడ్లీకి.
ఇదిగోండి, డ్వాక్రా మీటింగ్ నుండి వచ్చి దోశల రుబ్బు, ఇడ్లీ రుబ్బు రుబ్బుకున్నాను. గిన్నెలు ఉంటే తోమేసుకున్నానండి. గిన్నెలు ఉంటే తోమేసుకున్నాను. చాలా లేట్ అయిపోయిందండి డ్వాక్రా నుండి వచ్చేసరికి. అయితే ఇంకా అన్నము కూర వండడం ఎందుకనేసి
టమాటీ రైస్ అయితే చేస్తున్నానండి.
టమాటీ రైస్లోకి రైతా చేసుకుంటున్నానండి. అన్ని పనులు అయిపోయాయి ఇప్పటికి. అయితే టీ పెడితే టీ ఒలిగిపోయిందండి. స్టవ్ అంతా క్లీన్ చేసేసరికి చాలా టైం పట్టేసింది. ఇంకా అవన్నీ రుబ్బుకొని అన్నీ చేసుకునేసరికి ఒకరి నుండి వచ్చేసరికి చాలా టైం పట్టేసింది. కంగారు కంగారుగా చేశాను పనంతా. అయితే ఒక విషయం ఏంటంటే, ఆడవాళ్ళకి డ్వాక్రాలో ఉంటే మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. డ్వాక్రాలో రెండు కప్పులు ఉంటే గొడవ అనుకుంటారు కానివ్వండి, ఏం కాదండి, బాగానే ఉంటుంది. రెండు కప్పులు కాదు, 10 మంది ఉన్నా గొడవలు ఏమీ అవ్వకుండా మగవాళ్ళకంటే ఆడవాళ్ళే బాగా కలిసిమెలిసి ఉంటారండి, ఇంట్లో వాళ్ళు కాకపోయినా బయట వాళ్ళు అయినాను. అయితే దోశల రుబ్బు, ఇడ్లీ రుబ్బు వెంట వెంటనే రుబ్బుకునేటప్పుడు దోశల రుబ్బు రుబ్బేసిన తర్వాత ఇడ్లీ రుబ్బు రుబ్బుకుంటాం కండి. ఆ మధ్యలోనే గ్రైండర్కి గ్యాప్ ఇవ్వండి. మోటార్ వేడెక్కిపోయి గ్రైండరు పాడైపోయే అవకాశం ఉంది. అందువల్ల అయితే దోశ రుబ్బు రుబ్బుకునేటప్పుడు గుప్పుడు అన్నం వేసుకోండి. ఎంత రుబ్బు అయినా సరే దోశలు బాగా వస్తాయి, మెత్తగాను టేస్టీగా ఉంటుంది. మా చిన్నోడికైతే రోజు ఏమైనా స్నాక్స్ వండాలనుకున్నానండి. మీకు కూడా రెసిపీస్ చూపిద్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదు, టైం సరిపోలేదు. వాడికి జంతికలు ఉంటే స్నాక్స్ పెట్టేసానండి. స్కూల్ నుంచి వచ్చాక 5కి వచ్చాడు. 7:30 వరకు ఉండి 7కి మళ్ళీ స్కేటింగ్కి వెళ్ళాడు. 9:30కి అలా వస్తాడండి. చూడండి, టమాటా రైస్ అయితే అయిపోయింది. మేము డిన్నర్ చేసేస్తున్నాము. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.